నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్ నందు ఉన్న సిఐటియు జిల్లా కార్యాలయం నందు వడ్డెర వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కన్వీనర్ గుంజి దయాకర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుంజి దయాకర్ మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లాలో పుట్టిన వడ్డే ఓబన్న అతిపిన్న వయసులోనే రేనాటి సంస్థానంలో నరసింహారెడ్డికి వ్యక్తిగత మంత్రిగా రేనాటి రాయలసీమ ప్రాంత ప్రజలకు ఎన్నో సేవలు చేసిన మహోన్నత వ్యక్తి ఓబన్న అని కొనియాడారు. బ్రిటిష్ వారు భారతదేశానికి వ్యాపారం నిమిత్తం వచ్చి దేశ ప్రజలను బానిసలుగా చేసి రైతుల వద్ద నుండి అధిక శిస్తులు వసూలు చేస్తూ కార్మికుల చేత వెట్టి చాకరీ చేయిస్తూ దుర్మార్గమైన పాలనను సాగిస్తూ భారతీయులను పరిపాలిస్తున్న తెల్ల దొరలకు వ్యతిరేకంగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఆరవ సంవత్సరంలో రేనాటి ప్రాంతంలో బ్రిటిష్ వారిపై యుద్ధం ప్రకటించి పోరాడుతూ తెల్లదొరల గుండెల్లో వణుకు పుట్టించిన రేనాటి యుద్ధవీరుడు, స్వాతంత్ర సమరయోధుడు, వడ్డెర ముద్దుబిడ్డ వడ్డే ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి ఉత్సవాలు వాడవాడలా జరుపుకోవడం మనకే కాకుండా దేశ ప్రజలందరికీ ఎంతో సంతోషకరమని అన్నారు. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే యుద్ధంలో బ్రిటిష్ వారి చేతులలో వీరమరణం పొందిన మహోన్నతమైన గొప్ప వ్యక్తి వడ్డే ఓబన్న అని ఆయన సేవలు సమాజానికి మరుపురానివని కొనియాడారు. వడ్డే ఓబన్న జయంతి మరియు వర్ధంతి వేడుక ఉత్సవాలను తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి వేడుకలు జరుపుతుందని, అది మనందరికీ ఎంతో ఆనందదాయకమని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా రాబోయే రోజులలో జరుగు వడ్డే ఓబన్న జయంతి మరియు వర్ధంతి వేడుక ఉత్సవాలను ప్రభుత్వమే అధికారికంగా ప్రకటించి జరిపించాలని ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చేతి వృత్తుల సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ కటికాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెల్లదొరల పాలనను వ్యతిరేకిస్తూ పోరాటం సాగించి వీరమరణం చెందిన వడ్డే ఓబన్న జోహార్లు అర్పిస్తున్నామని, ఇలాంటి వారు ఎందరో త్యాగాల వలన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని, వారి స్ఫూర్తిని స్మరించుకోవడం భావి తరాలకు ఎంతో అవసరమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వడ్డెర వృత్తిదారుల సంఘం ఈ కార్యక్రమంలో వడ్డెర వృత్తిదారుల సంఘం జిల్లా నాయకులు బెల్లంకొండ బాల వెంకటేశ్వర్లు, అచ్చి తిరుపాలు, బెల్లంకొండ నాని, మస్తానయ్య, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.